ఇంటర్ ఫలితాల్లో రాకెట్లా దూసుకుపోయిన స్థానిక లంబాడీ డొంకలోని sr జూనియర్ కాలేజీ విద్యార్థులు స్థాపించిన మొదటి సంవత్సరంలోనే నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులతో ప్రకాశం జిల్లాలోనే ద్వితీయ స్థానం కైవసం చేసుకున్న ఈ విద్యా సంస్థ sr జూనియర్ కాలేజీ అని, ఈ విజయం గర్వంగా ఉందని ప్రకాశం జోనల్ ఇన్ఛార్జ్ కంటా శ్రీనివాసరావు అన్నారు. అత్యధిక మార్కులు సాధించిన సిరిచందన నాలుగు వందల అరవై నాలుగు, గంగోత్రి నాలుగు వందల అరవై మూడు, వర్షిణి నాలుగు వందల అరవై రెండు, సుప్రజ నాలుగు వందల అరవై రెండు, లిఖిత నాగశ్రీ నాలుగు వందల అరవై ఒకటి, సునందిని నాలుగు వందల అరవై. ఈ ఉత్తమ విద్యార్థులతో పాటు ఈ విజయానికి సహకరించిన కాలేజీ అధ్యాపకులకు, అధ్యాపకేతర బృందానికి ప్రిన్సిపల్ రాజేష్ గారు.
S R academy, S R junior college మా విద్యార్థులు ఆ, మంచి రిజల్ట్ సాధించారు. వారిలో R Sirichandana four sixty four out of four seventy, C H Gangotri four sixty three out of four seventy, P Varshini four sixty two out of four seventy, B Supraja four sixty two out of four seventy, M Sunandini four sixty out of four seventy, M Likhitha Nagasri four sixty one out of four seventy, K Jaswitha four nine four fifty nine out of four seventy. ఈ విజయానికి మెయిన్ కారణం ఏంటంటే మా అధ్యాపకులు, మా విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఆ, తోటి ఈ- ఈ విజయాన్ని సాధించాము. మెయిన్ కారణం ఏంటంటే, ఇక్కడ మెయిన్ రీజన్, ఇక్కడ విషయం ఏంటంటే మాకున్న స్ట్రెంత్ చాలా తక్కువ. ఈ సంవత్సరం seventy four fifty above twenty members తీసుకురాగలిగాము. Four hundred above forty eight మెంబర్స్కి వచ్చినాయండి. ఇక్కడ మా మా స్పెషాలిటీ ఏంటంటే మా అధ్యాపకులు ఎక్స్క్లూజివ్ ప్యారలల్ ప్రోగ్రామ్ బాగా జరిపారు. ఆబ్జెక్టివ్తో పాటు ఇంటర్మీడియట్ సిలబస్ కంటిన్యూగా చేసుకుంటూ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళారు. దానివల్లే మాకు ఈ విజయం సాధించారు.
Are Sirichandana, inter first year అయిపోయింది. ఇక్కడ ఆబ్జెక్టివ్తో పాటు నార్మల్ ఐపీఈ సిలబస్ కూడా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశారు. మాకు ఎక్కువ ప్రాక్టీస్ జరిగింది కాబట్టే ఇలాంటి రిజల్ట్స్ వచ్చాయి.
నా పేరు గంగోత్రి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నాకు ఫోర్ సిక్స్టీ త్రీ వచ్చినాయి అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీ. ఇంత మంచి రిజల్ట్స్కి మా dean sir and principal sir, అందరు maths sir, physics sir, chemistry sir వీళ్ళందరూ బాగా మాకు లెసన్స్ బాగా చెప్పారు. ఏమైనా డౌట్స్ ఉంటే అన్నీ బాగా క్లియర్ చేశారు. వాళ్ళ వల్ల ఇంత మంచి స్కోర్స్ చేశాను.
నేను వర్షిని. నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్స్లో four sixty two out of four seventy వచ్చాయి. దీనికి మెయిన్ రీజన్ మా dean sir, principal and faculty. మాకు వాళ్ళు చాలా ఇన్- మాతో ఫస్ట్ ఇంటరాక్షన్, స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ చాలా బాగుంది. మాతో మంచిగా కోఆపరేట్ చేశారు. డౌట్స్ బాగా క్లారి క్లారిఫై చేశారు. Objective program, I P program as per schedule run అయ్యాయి.
సిస్టమ్ అంతా బాగుంది ఇక్కడ. డౌట్స్ ఇంటరాక్షన్తో సార్తో ఫియర్ ఏం లేకుండా డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వగలిగాం.
ఎక్స్ప్లెనేషన్ కూడా మాకు చాలా యూస్ఫుల్గా అనిపించింది. మళ్ళీ
మీ గోల్ గోల్ మెయిన్స్.
ఇలానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా మెయిన్స్ రిజల్ట్స్ ఇలానే వస్తాయి. అలానే మా స్టాఫ్ కూడా వర్క్ చేస్తారు. స్కెడ్యూల్ కూడా అలానే ఉంటుంది. సిస్టమ్ చాలా బాగుంటుంది.
నేను four fifty one out of four sixty four seventy score చేశాను. దీని అంతటి కారణం స్టాఫ్ అండ్ ఇక్కడ ఎడ్యుకేషన్ చాలా బాగుంది. అందరూ బాగా కోఆపరేట్ చేశారు. ఈ మార్క్స్ రావడానికి చాలా కష్టపడ్డారు టీచర్స్ అందరూ కూడా. ఇలానే మెయిన్స్లో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకుంటాము అన్న గోల్ మాకుంది. మేము సాధించగలుగుతాము అను అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంత టీచర్స్ మాకు మా డీన్ సార్ ప్రొవైడ్ చేశారు.